హాయ్, హలో, నమస్తే, నేను మీ కిట్టు. Welcome to 100 TV. సాధారణంగా బతుకు తెరువు కోసం వలస వెళ్తుంటారు. ఒక ఊరు నుంచి మరొక ఊరికి, ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి, ఒక దేశం నుంచి మరొక దేశానికి కూడా వెళ్తుంటారు. అలా వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఈ రోజుల్లో చాలా దారుణంగా తయారైంది. రీసెంట్గా మన తెలుగువాడు సౌదీకి వెళ్ళడం జరిగింది. సో ఆయన పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉందని సోషల్ మీడియాలో వినిపించారు. దీంతో మరిన్ని విషయాలు మనతో మాట్లాడేందుకు సినీ క్రిటిక్ dasarivignan గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
తెలుగు వాళ్ళ పరిస్థితి మెయిన్గా మనం తీసుకుంటే రీసెంట్గా అక్కడ అమెరికాలో ఎక్కడో అందరినీ బంధించి వాళ్ళతో జాబ్స్ చేపించారు అని చెప్పేసి ఒకటి, ఈ సౌదీ మ్యాటర్ ఒకటి, ఎందుకు ఇలా తయారవుతున్నారు?
బేసికల్లీ రీసెంట్లీ శివ అనే ఒక యువకుడు కువైట్ నుంచి ఒక వీడియో పోస్ట్ చేశాడు. నేను ఇక్కడ ఎడారిలో చిక్కుకున్నాను, నన్ను కాపాడండి, తీసుకురండి అని చెప్పి పోస్ట్ చేస్తే అది కాస్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యి అలా అలా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళింది. సో లోకేష్ గారు ఏం చేశారు, ఆయన చొరవ తీసుకొని ఆయన అక్కడి నుంచి తెప్పించడం ఓవరాల్గా జరిగిపోయింది. అదే టైంలో అండ్ అందరు దీని గురించి చర్చించుకునే టైంలో ఆడు జీవితం అనే the goat life అనే ఒక సినిమా పృథ్వీరాజ్ది ఓటీటీలో రిలీజ్ అయింది నెట్ఫ్లిక్స్లో. అందరూ దాన్ని చూశారు. అంటే ఇతను అనుభవించిన జీవితం ఏదైతే ఉందో దాంట్లో కళ్ళకు కట్టినట్లుగా చూపించారనమాట. అది కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే, పెళ్లి చేసుకున్నావు, పని చేయాలి, ఏం చేయాలి అని అడిగితే అవుట్ ఆఫ్ పంపిస్తున్నారు వీళ్ళని. కువైట్, ఖత్తర్ అండ్ ఇంకా కొన్ని ఉన్నాయి సౌదీ ఎడారి ప్లేస్లలో. ఆ ఎడారి ఏరియాలలో కొంతమంది ఏంటంటే మేకలని, ఒంటెలని, యాక్చువల్గా ఒంటెలనే పెంచుతారు, వాళ్ళకి అవసరం. ఎడారిలో నడవాలంటే ఒంటెలే కావాలి. ఎలాగో ఒంటెలు నడుస్తున్నాయి కదా అని వాటితో పాటు మేకలు, గొర్రెలు కూడా పెంచుతున్నారు, పొట్టేలు ఇలాంటివి. అంటే సిటీలో అమ్ముకోవచ్చు వాటిని, కానీ వాటిని చూసుకోవడానికి ఒకరు కావాలి.
మాంసం కోసం.
ఉన్నాయి ఆ ఫామ్ అట్లా ఉంది, కానీ ఆ ఫామ్ని చూసుకోవడానికి ఒకరు కావాలి. అలా కావాలి అంటే అక్కడక్కడ వాళ్ళేమో పనిచేయడానికి సిద్ధంగా లేరు. ఎడారి ప్రాంతం, అమ్మో మేము రాము మేము రామని. ఇక్కడ ఏజెంట్లకి, దళారీలకి చెప్తారు, ఎవరినైనా తీసుకురా అని, మీకు కువైట్లో జాబ్ ఇప్పిస్తాము, మంచి జాబు, అక్కడికి వెళ్ళండి అని చెప్పి బాదరా బందీ లేని వాళ్ళని లేదా చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళని, వీళ్ళని ఏమైనా చేసినా ఎవరు అడగరు అనుకునే అట్లాంటి వాళ్ళని ఎంచుకొని తీసుకెళ్తారు. దానికి మళ్ళీ 3 లక్షలు, 2 లక్షలు, 30,000, 40,000, 50,000 అండ్ అంటే నీకు ఫ్లైట్ ఖర్చులకి ఇంత ఉంటాయి, అక్కడ అకామిడేషన్కి ఇంత ఉంటుంది, నువ్వు వెళ్ళడానికి ఇది, రావడానికి ఇది, దీనికి ఇది, దానికి ఇది అని చెప్పి ఏదో ఒకటి తీసుకొని వాళ్ళ దగ్గర 3-4 లక్షలు దొబ్బేసి వీళ్ళని పంపించేస్తారు.
పేదవాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు డబ్బులు తీసుకుంటారు ఏజెంట్లు.
ఎందుకు ఇప్పుడు అబ్బా 3 లక్షల అంటే వస్తాయిగా, వెళ్తే నీకు అక్కడ 30,000, 40,000, 50,000 జీతం వస్తుంది అని.
వాడికి ఇక్కడ కూడా ఏదో ఒక జాబ్ చేసుకోవచ్చు యాక్చువల్ చెప్పాలంటే. కానీ వీళ్ళు అట్లా చేయరు. ఇక్కడ ఉంటే ఏముంటుంది, వాచ్మెన్ జాబులు దొరుకుతాయి, లేకపోతే ఇంకేదో నువ్వు కూలి పని చేసుకున్నా ఇక్కడ చాలా తక్కువ వస్తాయి, అక్కడ ఎక్కువ వస్తాయి. అండ్ ఇంకా 6 నెలలు పని చేస్తే చాలు, సంవత్సరానికి సరిపడా జీతం ఇస్తారు, 6 నెలలు హాలిడేస్ ఇస్తారు. ఇవన్నీ చెప్పేసి తీసుకెళ్ళిపోతారు. అక్కడ ఏం చేస్తారు, ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఎంటర్ అవ్వగానే ఒకడు వస్తాడు, ఫస్ట్ నీ పాస్పోర్ట్ లాక్కుంటాడు, నిన్నే కదా పంపింది, రండి బండి ఎక్కండి అని తీసుకెళ్ళి ఎడారిలో వదిలేస్తాడు. ఆ మేకలు గీకలన్నీ నువ్వే చూసుకోవాలి, నువ్వు బయటికి వెళ్ళడానికి లేదు, నీ దగ్గర ఫోన్ ఉండదు, ఏం ఉండదు.
అంటే ఈ విషయాలన్నీ వాళ్ళకి ముందే చెప్పరా?
చెప్పరు, చెప్పకుండా తీసి చెప్తే ఎందుకు వస్తావు, రావు కదా. తీసుకెళ్ళి అక్కడ పడేయడం. ఆ ఫోన్ తీసుకున్న తర్వాత అసలు ఆ ఫోన్లు కూడా ఉండవు, ఉంటే లాక్కుంటారు.
అయ్యో,
అక్కడ ఒకవేళ నీకు ఫోన్ ఇచ్చినా కూడా నష్టమేం లేదు, అక్కడ సిగ్నల్స్ ఏమి ఉండవు. మరి కువైట్లో ఈ శివ అనే ఆయన ఏదో రకంగా వీడియో తీసుకున్నాడు, ఎక్కడో నెట్ దొరికింది, బాగానే పెట్టేసరికి అది కాస్త వైరల్ అయింది. అక్కడ తీసుకెళ్ళి వదిలేస్తారు. ఇంకా నీకు తిండి గిట్టి ఏం ఉండదు, వాడు ఏది పెడితే అదే తినాలి, ఏం చూపిస్తే అదే తాగాలి, ఇలాంటి పరిస్థితులు అనమాట. ఆడు జీవితం అనే సినిమా చూస్తే మీ అందరికి బాగా అర్థమవుతుంది ఆ సిచ్యువేషన్స్ అన్నీ. అలా ఎడారిలో చిక్కుకున్న వాళ్ళు మన తెలుగు వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. ఇప్పుడు ఈ శివ వీడియో పెట్టేసరికి అది కాస్త వైరల్ అయింది, కానీ ఇంకా చాలా మంది ఉన్నారు. నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఇప్పుడు నువ్వు సడన్గా విదేశాలకు వెళ్ళాలి అనగానే మొత్తం నువ్వు జీవితంలో యాక్చువల్గా నువ్వు అప్పు చెయ్యవు, నీకు ఎప్పుడంత అవసరం రాలా, ఉన్నలో ఉన్నంత బతికేస్తున్నారు, మరీ అవసరం అయితే కానీ అప్పు చేయరు. విదేశాలకు వెళ్తున్నా విదేశాలకు వెళ్తున్నా అని చెప్పేసి అప్పటికప్పుడు బాగా ట్రై చేస్తే 3 లక్షలు వచ్చేస్తాయి, ఎలాగైనా సరే సంపాదిస్తావు.
అవును.
అట్లా సంపాదించిన డబ్బుని నీ ఊర్లోనో లేక పక్కన సిటీలోనో చిన్న వ్యాపారం పెట్టుకుంటే ఈరోజు అది డెవలప్ అయ్యి ఏదో కనీసం నువ్వు నీ పెళ్ళాం కానీ మీ అమ్మ పిల్లలు బాగా బతికేలాగా ఉంటారు. అవన్నీ వదిలేసి విదేశాలు విదేశాలు వెళ్ళిపోతాయి, వీళ్ళు అనాథలు అయిపోతారు, నీకు పిల్లలు పుట్టింది తెలీదు, ఏమీ తెలీదు. అండ్ అక్కడికి వెళ్ళి నిన్ను చంపేస్తారు. చచ్చిపోయిన తర్వాత అట్లా ఎడారిలో ఇసిరేస్తే ఆ రాబందులు వచ్చి పీక్కు తింటాయి శవాలని.
మరి ఇక్కడున్న వాళ్ళకు వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఏజెంట్లు కావచ్చు, వాళ్ళు కావచ్చు.
ఆ ఎడారి అటు లోపలమ్మ అక్కడ సిగ్నల్స్ ఉండవు, వస్తాడు కదా ఇవాళ వస్తాడు రేపు వస్తాడు. వీళ్ళేమో డౌట్లు వచ్చిన వాళ్ళు పోలీస్ కంప్లైంట్లు ఇస్తారు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా అక్కడికి వెళ్తాయి. అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, ఉన్నాడు మన దగ్గరే ఉన్నాడు అని చెప్తారు. తప్పించుకొని వెళ్ళినా కూడా మళ్ళీ నిన్ను జైల్లోనే పెడతారు. ఎందుకంటే నువ్వు అక్కడ దొంగతనం చేసావా లేక నీ సేటుని చంపొచ్చావా వాళ్ళకి తెలియదు. వస్తాడు చూసుకుంటారు, లేదు వాడు ఓకే అంటేనే నేను పోవాలి, లేదంటే మళ్ళీ తీసుకెళ్ళి రిటర్న్ అప్ప చెప్తారు. ఇలా ఉంటాయి ఈ సిచ్యువేషన్స్ అన్నీ. మోస్ట్లీ దేశం దాటి సౌదీ అయ్యో ఇప్పుడేనే కాదు, గతంలో జగిత్యాల కరీంనగర్ నుంచి కూడా చాలా మంది వెళ్ళి అక్కడ ఇరుక్కున్న బాధితులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకేంటి అక్కడ జనాభా తక్కువ, రిచెస్ట్ పీపుల్. ఇండియాలో జనం దండిగా ఉన్నారు కదా, ఎక్కడి నుంచి అయినా సరే లాక్కొని తీసుకెళ్ళి ఆడ పడేస్తే అడిగేటోడు ఉండడు అని చెప్పేసి తీసుకెళ్తారు. పాదరా బందీ లేని వాళ్ళని పట్టుకెళ్తారు, చిత్రహింసలు పెడతారు. చిత్రహింసలు అంటే నీకు సరిగ్గా తిండి పెట్టకుండా, నీకు ఒక మినిమం అవసరానికి వాటర్ ఇవ్వకపోయినా చిత్రహింసే కదా అది.
అవును.
అండ్ నీ వాళ్ళ ఎవరితో మాట్లాడించకుండా ఆ చిత్రహింసే. ఇలాంటివన్నీ పెట్టి ఓ టైప్ ఆఫ్ సైకిక్ ఆనందం పొందుతారు. వాళ్ళ వ్యాపారం కోసం చేసుకునే పనులు ఇవి. నీకు జీతం గీతం ఏం ఉండదు.